కూడా తెలుసు, మన గ్రామంలో కూడా ఈ పూర్వకాలం మా చిన్నతనం నుంచి ఇటు ప్రయాణం మేము పుల్లల చెరువు మండలం దాకా వెళ్ళేవాళ్ళం. ఎక్కడా కూడా అప్పుడు చర్చిలు ఇవే ఉండేవి కాదు. ఈ రోజు ఊరికి ఆ వైపు నోటి ఈ వైపు నోటి మధ్యలో ఒకటి ఉంటున్నాయి. మన పూర్వీకులంతా కూడా ఏదో మరి భక్తి కానీ జ్ఞానం కానీ దేవాలయాలు కానీ అంటే అర్థం పర్థం లేకుండా ఏదో మనం కట్టుకున్నట్టుగా, వాళ్ళు ఏదో నిజమైన దేవుణ్ణి కనుక్కున్నట్టుగా మన వాళ్ళనే తయారు చేసి మనకు శత్రువులాగా పురిగొలిపి మన వాళ్ళందరినీ ఇంట్లో ముందు ఆడవాళ్ళని, తర్వాత మగవాళ్ళని, తర్వాత పిల్లల్ని అంతా చేర్చుకుంటూ మీకు రోగాలు తగ్గుతాయి, మీకేదో వస్తుంది అని చెప్పి రకరకాలుగా వాళ్ళు చేసేది అంతా. మరి ఆ విధానాలన్నీ తీసుకుంటే వారందరూ కూడా కూలి కోసం, జీతాల కోసం పనిచేసేటువంటి వ్యవస్థలు అవన్నీ. వాటి వల్ల మనకి ఏమీ తగ్గవు, ఏమీ రావు. ఎందుకంటే సృష్టిలో మనకి రెండు రకాలుగా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఒకటి సాకార భక్తి, రెండు నిరాకార భక్తి. సాకార భక్తి ఏమిటి? ఈ ఆలయం, శివుడు, పార్వతి, రాముల వారు, మనకు 33 కోట్ల దేవతలు ఉన్నారు. వాళ్ళందరి ద్వారా కూడా భగవతత్వాన్ని అర్థం చేసుకోవచ్చు. వాళ్ళందరూ కొంతమంది జీవించి ఎలా జీవించాలో మనకు చూయించి పోయినటువంటి మహాత్ములు వాళ్ళందరూ. ఇప్పుడు మనకు ఆది దంపతులుగా మనం పెట్టుకున్న శివపార్వతులు సృష్టి ఆది నుంచి మనకు కాదు ఆదర్శవంతులు, దేవతలందరికీ ఆదర్శవంతులు వాళ్ళు. ఎట్లా భార్యాభర్తలు ఎలా ఉండాలి, తల్లి కొడుకులు ఎలా ఉండాలి, అన్నదమ్ముళ్ళు ఎలా ఉండాలి, సమాజం పట్ల మన బాధ్యతలు ఏమిటి, ఇవన్నీ ఆదర్శానికి శివ కుటుంబం. శివ కుటుంబం నలుగురు ప్రధాన పూజలు. శివుడు త్రిమూర్తులలో ప్రధాన పూజ్యుడు, అమ్మవారు అందరి శక్తులలో ఆదిశక్తిగా కీర్తింపబడుతుంది. గణపతి మరి దేవతలందరికీ మానవులందరికీ ప్రథమ గణాధిపతి. కుమారస్వామి దేవతలకు సర్వ సైన్య అధ్యక్షుడు. మరి నాకు ఈ ఆలయానికి ముఖ్యంగా నాగేశ్వరరావు గారి పేరు నేను బాగా విన్నా. మరి మీ అందరూ కూడా ఇంకా చాలా మంది ఉండొచ్చు. ఆయన ఈ ఆలయానికి సర్వ సైన్య అధ్యక్ష పదవి వహించి ప్రమాణంగా నిర్మాణం చేయడంలో ఓర్పుతో శాంతంతో అందరినీ కలుపుకొని పోయి ప్రమాణంగా చేశారని చెప్పారు. సర్వ సైన్య అధ్యక్షులు అనేవాళ్ళు అలా ఉంటారు. దేవతలకు సర్వ సైన్య అధ్యక్షులు కుమారస్వామి. ఇట్లా ప్రథమ పూజలో ఉన్నటువంటి మన శివ కుటుంబం ఎంత గొప్ప ఆదర్శమైంది, ఎంత గొప్పదో. అట్లాగే విష్ణుతత్వంలో మరి విష్ణుమూర్తి లక్ష్మీదేవి పరంగా తీసుకుంటే విష్ణు అవతారాలు 23 అవతారాలు ముఖ్యమైనవి అన్ని వచ్చినాయి. అందులో 10 అవతారాలు చాలా ముఖ్యమైనవి ఉన్నాయి మనకి. ఆ అవతారాలన్నీ రామావతారం. రామావతారం అనేది మన భార్యాభర్తలు ఎట్లా ఉండాలి, అన్నదమ్ములు ఎట్లా ఉండాలి, కుటుంబ నిర్మాణం ఏమిటి, రాజకీయ చతురత ఎట్లా నడిపించాలి, మాట అంటే సత్యవ్రతం ఎట్లా పాటించాలి, ధర్మంగా ఎట్లా జీవించాలి, మానవుడు మానవోన్నతుడుగా మహాత్ముడుగా పరమాత్మ స్థానాన్ని ఎట్లా అలంకరించాలి, ఇవన్నీ ఆదర్శ పురుషుడు రాముడు.
అట్లాంటి రాముడు మనం రామాలయం లేని గ్రామం ఎక్కడైనా ఉన్నదే మీరు చూశారు ఎక్కడన్నా? లేదు. గ్రామం మొదలు పెట్టగానే రామాలయం కడతాం. ఇంట్లో పిల్లలు ఎవరైనా మనకు జన్మ జరగగానే రాముడు పేరు పెడతాం. ఇంట్లో ఒక ఫోటో పెట్టుకుంటాం. ఎందుకింత రామతత్వం ఇంత గొప్పగా జరిగినది, ఇంత గొప్ప సంస్కృతి ఏమిటంటే మన గ్రంథాల ప్రకారం రాముడు జన్మించి 8,80,000 సంవత్సరాలు చిల్లరైంది. మన బ్రిటిష్ వాళ్ళు మన ఈ రామతత్వం ఏమిటి, రాముడు ఏమిటి, వ్యవహారం ఏమిటి, ఇదంతా ఏం తేలుద్దామని వాళ్ళు పరిశోధన తేలితే వాళ్ళకి తెలిసింది ఏమిటంటే 7,000 సంవత్సరాలు అయిందని చెప్పి వాళ్ళు ప్రకటించారు. అంటే 7,000 సంవత్సరాల నుంచి ఇంత గొప్పగా ఈ తత్వం అంతా జరుగుతూ ఉంటే, మానవ జీవితాన్ని అందరినీ మరి పరమార్థం వైపు నడిపిస్తూ ఉంటే, ఇవాళ అన్ని మతాలన్నీ మన మీదకి వచ్చి దాడులు చేసి మనలో మనకి సీలికలు పెట్టి ఇది తినకూడదు, అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని చెప్పి మన సంస్కృతి అంతా దెబ్బతింటా ఉన్నది వాళ్ళ దెబ్బకి. అందుకని మత మార్పిడుల వైపు మీరు ప్రయాణం చేయమాకండి. ఎందుకంటే వాళ్ళు మీకు పూర్వకాలంలో వాళ్ళు వచ్చినప్పుడు మనకు చెప్పినది ఏమిటంటే, మీకు అన్ని వసతులు మేము సమకూరుస్తాం, మనం పేదరికంగా ఉంటే మీకు హాస్పిటల్స్ కట్టిస్తాం, రోగాలు తగ్గుతాయి, చదువులు చెప్పిస్తాం అనే దాని మీద వచ్చారు. ఇప్పుడు వాటన్నింటిలో మనం అభివృద్ధి చెందాం. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పని ఏమిటంటే, ఎవరికైనా ఒంట్లో బాగలేకపోతే వాళ్ళు కనిపెట్టుకొని బొక్కకాడు నక్కలా కూర్చుంటారు. బాగా కూర్చొని మీకు రోగం తగ్గాలంటే మా దగ్గర కొబ్బరి నూనె ఉంది, లేకపోతే అది ఉంది ఇది ఉంది అని చెప్పి చర్చికి రమ్మని బైబిల్ చేతిలో పెట్టి తెల్లగుడ్డ కట్టి తిప్పుతారు. దానివల్ల వ్యవస్థ సంస్కృతి కారణం ఏమిటంటే, ఒకళ్ళు పోతే బాధలా, వాడు పోయినోడు మన వంశ కార్యక్రమాల్లో పాల్గొనడు, మనల్ని ఏమీ వేటిలో ఉండడు. పైగా మన పూర్వీకులంతా తప్పుడు విగ్రహారాధన చేసినారని చెప్పి ఆ విధానం అంతా కూడా మనల్ని మనమే హేళన చేసుకునేటట్టు తయారు చేస్తాం. ఇది మనం చూసుకోవాలి ముఖ్యంగా. ఇక రెండోది ఏమిటంటే, మంచిది లేదు, నేను వచ్చినప్పుడు సబ్జెక్ట్ పరంగా చెప్పాలని అనుకున్నా, కానీ జనం అందరం చూసిన తర్వాత మనకి సంస్కృతి, సాంప్రదాయం. సంస్కృతి అంటే ఏమిటంటే పెద్దలు నడుచుకునే దానిని సంస్కృతి అంటారు, దాన్ని అనుసరించేదాన్ని సాంప్రదాయం అంటారు. సంస్కృతి అంటే ఏంటంటే ఎవరైతే సొంతగా యోచన చేసి ఏది మంచి ఏది చెడు స్పష్టంగా తెలుసుకొని ఆ విధానంలో నడుచుకుంటా ఉంటే అది యోగ్యమైనటువంటి మార్గం అయి ఉంటే ఆ మార్గాన్ని అది సంస్కృతి, దాన్ని అనుసరించేదంతా సాంప్రదాయం. ఇప్పుడు మనకి ఒక సంక్రాంతి పండుగ వచ్చిందనుకోండి, ఇట్లాంటి పిల్లలందరూ లంగా ఓణి కట్టుకొని, మగ పిల్లలంతా పంచా చొక్కా కట్టుకొని, మధ్య చాలా మనం చూస్తుంటే పిల్లలు చాలా బాగుంటారు. అదేమిట్రా అంటే ఇది మా సాంప్రదాయం అండి, మా పెద్దలు ఇలా ఉండేవాళ్ళు, మేము అలా ఉండేవాళ్ళు, ఎంత బాగుంటారు, ఇది సాంప్రదాయం. అలాగే ఆలయంలోకి వస్తే ఎట్లా ఉండాలి, ఏమిటి, ఇవన్నీ కూడా. ఎందుకంటే మేము కొన్ని 25 సంవత్సరాలు, నా వయసు 50 ఏళ్ళు, 25 ఏళ్ల నుంచి నేను ఇందులో ఉంటున్నాను. ఇందులో పూర్ణమైనటువంటి అన్వేషణ చేసి కొంత తెలుసుకొని, ఇంకా తెలుసుకోవాల్సింది ఉంటుంది, కానీ తెలుసుకున్నది ప్రజలకు చేరువ చేయాలి. మన దేవాలయాల వ్యవస్థలన్నింటిని మనం పరిరక్షించాలి, మంచి చెడులు స్పష్టంగా చెప్పాలి, మన గ్రంథాల గురించి మనం చెప్పాలి, మన దేవతామూర్తుల గురించి మనం తెలియజెప్పాలి అని కంకణం కట్టుకొని మేము కొన్ని గ్రామాలు తిరుగుతా ఉన్నాం. ఆ విధానంలో మనం ఇవాళ మరి ఇక్కడికి రాగానే నేను మామూలుగా చూస్తే గమనిస్తా ఉన్నా, అసలు ఎవరెవరు ఏం చేస్తున్నారా అంటే, వచ్చిన వాళ్ళందరూ దగ్గర దగ్గర ఉత్త చేతులు వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే అది మనకు సాంప్రదాయమే కాదు, ఉత్త చేతలు రాం. ఒక రోగి దగ్గరికి వెళ్ళినా ఏదో ఒకటి పట్టుకెళ్ళాలి, అలాగే దేవాలయానికి వచ్చినా ఏదో ఒకటి తేవాలి. అట్టనే ఏమీ లేదని చెప్పి గుడికి రామాకండి. ఏమీ లేకపోయినా నీ మనసు కావాలి ఆయన ప్రధానంగా. నీ చేతుల్లో నువ్వేమి ఇచ్చినా ఏం పెట్టినా అన్నది ఆయన చూడడు. అందు కాబట్టి మీరందరూ వచ్చేటప్పుడు తలా ఒక టిఫినీతో ప్రసాదాలు ఇవన్నీ తీసుకొచ్చారు, మంచిది. కానీ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా కాళ్ళు కడుక్కున్నట్టు ఒక్కళ్ళు కూడా కనపడలేదు. ఎందుకనంటమ్మా, ఎవరైనా చనిపోతే, మీకు అర్థమయ్యే భాషలోనే చదువుతున్నా, ఎవరైనా చనిపోతే అక్కడికి వెళ్ళి వస్తే మనం శుభ్రంగా తలస్నానం చేయాల్సింది. చేయకుండా మనం అసలు కార్యక్రమాల్లో పోం. చేయాలి, చేస్తే అంతవరకు అయిపోయింది నా కార్యక్రమం, మళ్ళీ లేదు. మనకి ఎలా ఉంటుందంటే మన తత్వం అంతా ఏ పని చేస్తాం ఆ పనిని అంతటితో వదిలేసినట్టుగా ఉండాలి. అలాగే దేవాలయంలో మీరందరూ చక్కగా తలస్నానం చేసి పవిత్రమూర్తులు పవిత్రంగా వచ్చారు, అందులో తప్పు లేదు. కానీ ఆలయంలోకి వచ్చిన తర్వాత డైరెక్ట్గా అదిగో మన వాళ్ళు ఆలయ కమిటీ చూడండి ఎంత గొప్పగా తయారు చేశారు. ఒక కాళ్ళు కడుక్కొని ఒక చుక్క నీళ్లు తల మీద చల్లుకొని ఆ తర్వాత డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఎదురుగా ఉన్నటువంటి ఆ ద్వయస్తంభం దగ్గర పసుపు కుంకుమ, ఎందుకంటే పసుపు కుంకుమ ఐదో తనంగా మనకి పెట్టారు. పసుపు కుంకుమ శుభాలకి గుర్తుగా ఇవన్నీ పెట్టారు. అందుకని మనం ఎక్కువగా వాడుకుంటాం. కానీ అక్కడ మాత్రం వేయాలి. ఇప్పుడు ఏమవుతుందంటే తెలియకపోక చాలా మంది చేసేటువంటిది అంటే ఏంటంటే, ఇప్పుడు అక్కడ చక్కగా స్వామివారికి పంచగట్టి అయ్యగారు చూడు ఎంతో అందంగా చేశాడు. కానీ ఏం చేస్తారంటే మనకు అర్థం కాక ఆయన స్వామి మీద చేస్తే పసుపు కుంకుమ చల్లేస్తారు. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్న తెల్లగుడ్లు కట్టుకొని మీరు వచ్చి నా ముఖం మీద పసుపు వేస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి? ఆయన స్వామినే కదా మనం అనుకుంటుంది. నేను చాలా మందిని చూస్తాను, కొంతమంది గుళ్ళో కూడా డైరెక్ట్ పోయి స్వామి మీద అప్పుడే గుడ్డలు కట్టి బ్రహ్మాండంగా అలంకరణ చేస్తే స్వామి మీద వేస్తాం. చేయకూడదు. ఒక్క చోట అయింది పసుపు కుంకుమ చాలు. అన్ని చోట్ల హృదయంతో ఒక్కసారి మనసారా నమస్కారం పెట్టుకుంటూ ఆలయం చుట్టూ చక్కగా 3 చుట్లు తిరిగి లోపలికి వెళ్ళాలి. ఆ తిరిగేటప్పుడు దానికి ఒక్కొక్క దానికి ఒక అర్థం ఉంది. అర్థాలని చెప్పుకోవాలంటే మనం 2 రోజులు కాదు 4 రోజులు చెప్పాలి. నేను ఊరక మీకు మోయనని చెప్పుకుంటూ వెళ్తున్నాను. అలా వెళ్ళిన తర్వాత మనం ఇవన్నీ నమస్కారాలు అయిపోతే వెళ్ళగానే మొట్టమొదటి గణపతికి మనం నమస్కారం చేసుకొని రెండవది అయ్యగారి దగ్గరికి వెళ్ళాలి. అయ్యగారి దగ్గరికి వెళితే అయ్యగారు ఆయనకు మన అర్చక స్వామి పాత్ర అనేది చాలా గొప్ప దేవునికి ప్రతినిధి. వాళ్ళు దానికి తగ్గట్టు నడుచుకోవాలి. అర్చక స్వామి లక్షణాలు ఏంటంటే, మిగతా మతాలకి మనకున్న తేడా ఏంటంటే వాళ్ళు దశమ భాగం అడుగుతారు. దశమ భాగం అంటే నువ్వు సంపాదించే దాంట్లో 100కు 10 రూపాయలు ఇవ్వాలా, వారం రోజులు పని చేస్తే ఒక రోజు మాకు ఇవ్వాలా, దేవుడి పేరు మీద ఇవ్వాలని చెప్పి. దేవుడి పేరు ఏముండదు, దేవుడి పేరు పెట్టడం వీళ్ళు ఒకప్పుడు ఖాళీ చెప్పులు లేని వాళ్ళు ఇప్పుడు బ్రహ్మాండం కార్లు వేసుకొని తిరుగుతుంటారు పాస్టర్లు.
అలా వాళ్ళు వసూలు చేస్తారు. కానీ మన సంస్కృతి ఏం చెప్పిందంటే అర్చక స్వాములు యథాశక్తి ప్రకారం ఇవ్వాలి, యథాశక్తి యథాశక్తి అనే మాట వాడతారు. అంటే నువ్వు గొప్పవాడు అనుకో ఒక 100, ఏమీ లేదనుకో ఒక రూపాయి, అట్లా మీ శక్తి మేరకు మీరు ఇయ్యమని చెప్పి అయ్యగారు అంటాడు. అయ్యగారి దగ్గర చక్కగా పూజ చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారిని దర్శించండి, తీర్థం ప్రసాదాలు తీసుకోండి, ఆలయంలో 10 నిమిషాలు మౌనంగా కూర్చోండి. ఆ విధంగా మీరు చక్కగా దర్శనం చేసుకోవచ్చు. రెండవది, దర్శనం ఎట్లా చేయాలి, మన కోరిక ఎట్లా తీరిద్ది అనేది నేను స్వయంగా అనుభవించి నేను చెప్పే మాట. ఇది చాలా విలువైన మాట, బాగా దృష్టి పెట్టినారు మీరు. మనం ఆలయంలోకి వెళ్ళిన తర్వాత శివలింగాన్ని సాక్షాత్ శివపరమాత్మ అక్కడ కూర్చున్నాడు అనే భావన చేయటం మొదట. రెండు నేత్రాల్ని స్వామి దగ్గరికి పోయిన తర్వాత ఎప్పుడు కళ్ళు ముయ్యమాకండి, ముయ్యకూడదు. ఎందుకంటే నేత్రపర్వంగా స్వామిని బాగా దర్శించాలి మనం. దర్శించి నీ మనసులో ఏదైతే కోరిక ఉన్నదో ఆ కోరికను ఒక్కసారి స్వామికి అర్పణ చేయాలి. అర్పణ చేసినప్పుడు నీ హృదయం అంతా పులకరించింది. పులకరించి రెండు నేత్రాలు ఒక్కసారి అట్లా మూసి తల శిరసు ఉంచి నమస్కరించి ఒక్కసారి కళ్ళు తెరిస్తే మన కళ్ళల్లో ఒక నీటి చెమ్మ రావాలి. అప్పుడు నీ కోరిక స్వామికి చేరినట్టు లెక్క. ఖచ్చితంగా నా కోరిక తీరింది. ఏదో వచ్చినాం, ఏదో చిన్నమల్లయ్య కారంపూడి పోయిండని ఎవడో సాయం చెప్పినట్టు ఏదో గుడికి వచ్చామండి, ఏదో గోల చేసుకున్నాం, పిల్లలు ఆడుకున్నట్టు చేశాము, మేము పోతే మా కోరిక తీరలేదు. కోరికలు ఎట్లా తీరుతాయమ్మా? స్వామి చెప్పేది ఏమిటంటే మనకు భగవద్గీతలో ప్రామాణికమైన భగవద్గీత, నువ్వు భక్తులు 4 రకాలుగా ఉంటారు, ఏ రకంగానైనా పూజ చేయండి నేను అనుగ్రహిస్తా. పూజ 4 రకాలుగా ఉంటుంది, పత్రం, పుష్పం, ఫలం, త్రోయం, ఏదైనా పెట్టు, కానీ అన్నింటికి మించి నీ మనసు పెట్టు. నువ్వు మనసు లేని పూజ నాకెందుకు, నేనేం చేసుకుంటా, స్వామి ఏం చేసుకుంటాడు? అందుకు కాబట్టి నీ మనసు అనేది ప్రధానం. నువ్వు ఇక్కడ కాదు ఏ ఆలయానికి వెళ్ళినా, ఆలయంలో కొంతమంది ఎక్కడి నుంచో మనం 100 కిలోమీటర్ 200 కిలోమీటర్లు శ్రీశైలం వెళ్తాం. వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఏదో ఆడేదో మన సొమ్మంతా ఎక్కడికో పోతున్నట్టు వెనక కూడా నెడుతున్నట్టు పరిగెడతా ఉంటాం. పరిగెత్తకూడదు. ఎవరన్నా ఏదో పరిగెడతా ఉంటే మీరు వెళ్ళండి, ఆయన మీకు నమస్కారం, చిన్నగా ఆగుతా, ప్రతి దాన్ని దర్శిస్తా, అణు అణువున స్వామిని దర్శిస్తా, చిన్నగా చూసుకుంటా పోయి స్వామి దగ్గర అవకాశం ఉన్నంతసేపు స్వామిని అలా దర్శించి అలా నేత్రపర్వంగా చూసి నేత్రాలు మూసి తెరిస్తే నీ కోరిక స్వామికి చేరాలి. ఖచ్చితంగా నీకు ఆ కోరికని బట్టి, అంటే నీకు ఒక్కొక్క కోరికకి ఒక పరిధి ఉంటుంది. ఇప్పుడు మనం 3 నెలలకు వేసే పంటలు ఉన్నాయి, 40 రోజులకు కోసే పంటలు ఉన్నాయి, 6 నెలలకు పండే పంటలు ఉన్నాయి. అలాగే మనం తీసుకునే కోరికను బట్టి మన కోరికలు తీరటానికి చక్కగా ఇది గొప్ప సూత్రం. అలాంటి సూత్రం మీరందరూ కూడా దాన్ని ఆచరించవచ్చు. ఆ విధంగా బయటకు వచ్చిన తర్వాత నవగ్రహాలు నమస్కారం పెట్టుకోవచ్చు. మన వాళ్ళు ఇక్కడ చేసిన గొప్ప అవకాశం ఏమిటంటే బయట భక్తలింగేశ్వరుని పెట్టారు. లోపల అర్చక స్వామి మాత్రమే, మనకు ప్రవేశం లేదు. మనం ఓన్లీ అంతరాలయంలోకి పోగలం, దర్శించుకోగలం. అర్చక స్వామి చెప్పినట్టు ఆయన సూచనల మేరకే నడుచుకోవాలి. రెండవది, బయట ఉన్నటువంటి స్వామి మన స్వయహస్తాలతో చక్కగా మీరే భార్యాభర్తలు దంపతులు రండి, కుటుంబ సమేతంగా రండి, మీరే అనేక రకమైనటువంటి ద్రవ్యాలు తెచ్చుకోండి.
శుభ్రంగా స్వామిని ముందు తీసేయండి, ఆ నిర్మాల్యం అంతా తీసేసి శుభ్రం కడిగి తర్వాత ఒక్కొక్క ద్రవ్యాన్ని పోస్తూ మళ్ళీ శుభ్రం చేస్తూ హారతులు ఇస్తూ మీరే అర్చక స్వాములు కావచ్చు. ఇంకా అర్చక స్వామితో మనకు పని లేదు, ఆ విధంగా చేయొచ్చు. సరే, ఇవన్నీ మనకు తెలియదంటే అర్చక స్వామిని పిలిపి చేపియొచ్చు, ఆయనకి ఎంతో కొంత ఇవ్వచ్చు. ఆ సదుపాయం మనకు చక్కగా ఏర్పాటు చేశారు. ఇక్కడ చక్కగా బయట మీ స్వయస్తాలతో చేసుకోవచ్చు. శివలింగం పైన కుంకుమ పసుపులు ఇవి వేయకూడదు. ఆయనకు కావాల్సిందల్లా ఏమిటంటే ఒక చెమ్మిడ నీళ్లు, 2 పుష్పాలు, కొంచెం ఒక పండు, ఒక కడ్డి, ఒక ఆరతి, అది ఆయనకు ముఖ్యం. పసుపు కుంకాలు వేస్తే శివలింగాలు పాడైపోతాయి. రెండవది వేయకూడదు, ఎందుకంటే అది అలవాటైంది మనకి ఎందుకో తెలియకుండా. ఇవన్నీ తెలిస్తే చెయ్యం. దీనివల్ల ఏమవుతుందంటే లాభం రాకపోగా కొన్ని నష్టాలంటే, ఇప్పుడు తెలిసినా తెలియకపోయినా నేను ఏదైనా గబాన ఒక తప్పుడు మాట ఏదైనా మాట్లాడితే మీ అందరికి బాధ కలిగిద్దా లేదా? అయ్యో పాపం ఏమో తెలియకన్నాడు అని అనుకో. ఎందుకంటే మాటకున్న పవర్ అది, అట్లాగే చర్యకున్న పవర్ కూడా అలాంటిది. అందుకని మనకి ఆ శివలింగం కానీ ఈ ఆరాధన అన్నింటిలో కూడా తెలియక చేస్తే నీకేం చెడేం రాదు, కానీ తెలుసుకొని చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అంతే. ఇప్పుడు తెలియక చేస్తాం, పొదువుకులు చేసి పొదువులు పని చేసి పని చేసి పోయి మన కోటలు తాగి మా మడుగులో పడ్డట్టుగా జీవితం కాకుండా నువ్వు చేసే ప్రతిదీ నీకు ఫలితాన్ని ఇవ్వాలిగా. ఫలితం లేని పని మనం ఎందుకు చేయాలి? చెయ్యం, చేయకూడదు. అందుకని మనకు ఫలితం రావాలంటే ఎలా చేయాలో, ఎలా నడుచుకోవాలో ఇవన్నీ మనకు తెలియాలి. తెలిసి చేస్తే, పైగా ముఖ్య విషయం ఏంటంటే ఇది సంస్కృతి సంప్రదాయం అనేది మన పెద్దలు ఏమి చేస్తామో పిల్లలు అది చేస్తారు. ఇవాళ పిల్లలు చూడండి చక్కగా కూర్చొని బ్రహ్మాండంగా తింటారు. ఒక్కొక్కరు కార్తికేయుడు వినాయకుడు లాగా ఉన్నారు. ఎందుకని మనం పెద్దలు కూర్చున్నాం కాబట్టి మన కట్టు బొట్టు ఇవన్నీ మన పూర్వీకుల నుంచి మహర్షులు వందల సంవత్సరాలు తపస్సు చేసి కనిపెట్టారమ్మా. ఎట్లా మనిషి నడుచుకోవాలి, ఏమి తినాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ వాళ్ళ జీవితం అంతా దారిపోసి కనిపెట్టినటువంటిది. దేవాలయ వ్యవస్థ అనేది ఒక గొప్ప వ్యవస్థ. ఎందుకంటే మన భారతదేశానికి ప్రత్యేకించి ఉన్నటువంటి వ్యవస్థలు రెండు, ఒకటి దేవాలయ వ్యవస్థ, రెండు కుటుంబ వ్యవస్థ. ఇవాళ ఇతర దేశాల్లో ఉంది, పొద్దుట వివాహం చేసుకుని సాయంత్రానికి మళ్ళీ విడికాగితాలు తీసుకుంటారు. కానీ మనకు అలా ఉండదు. ఈ మధ్య మన వ్యవస్థలు కూడా పాశ్చాత్య దేశాల యొక్క ప్రభావం పడి మనుషులందరూ మానసిక వ్యవస్థ అంతా దెబ్బతింటా ఉంది. కానీ మన వ్యవస్థ పూర్వీకం చిన్నపిల్లలకి పెళ్లిళ్ళు చేసేవాళ్ళు, కానీ ఆయన భర్త అంటే అలానే నడుచుకునేవాళ్ళు. ఎంత గొప్ప వ్యవస్థ. సరే, చిన్నపిల్లలకు పెళ్లిళ్ళు చేయడం తర్వాత తర్వాత దాని ప్రాబ్లమ్స్ ఉంది, దాని మీద మళ్ళీ రకరకాలు చేశారు, మార్పు చెందారు. ఈ రోజు ఒక ఉన్నతమైన స్థానానికి మనందరం వచ్చాం. కానీ ఇవన్నీ మనం చేసుకోవాలి. దేవాలయ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ మనకి రెండు కళ్ళు లాంటి. దేవాలయ వ్యవస్థ అనేది మనిషిని సంస్కారాలు నేర్పిద్ది. ఇప్పుడు 4 రోజులు మీరు గుడికి వచ్చి భజన చేస్తున్నారు అనుకోండి, మేమందరం అట్లా తయారైన వాళ్ళం, పెద్దగా గురువుల ద్వారా కాదు, శివాలయానికి వెళ్ళి భజన చేస్తాం. భజన చేసేవాడు ఏంది చిన్న వయసులో నువ్వు బొట్లు పెట్టి భజన చేస్తున్నావు అని ఎవరన్నా అన్నారు అనుకో, బొట్టు పెట్టి చేస్తున్నా నమస్కారం అయ్యా అంటాం. తర్వాత 2 రోజులు ఆగిన తర్వాత అతను ఉండకూడని చోట, అంటే ఒక మందు బ్రాందీ షాపు దగ్గరనో లేకపోతే ఇంకేదన్నా వేరే చోటనో ఉన్నాడు అనుకో, ఎవడన్నా చూసి అంటాడు, ఏంది నువ్వు ఇక్కడ ఉన్నావు, ఇక్కడ ఉండకూడదుగా నువ్వు అంటే, అతను చెప్పే ఉద్దేశం ఏమిటంటే నువ్వు భక్తుడుగా ఇక్కడ ఉండకూడదుగా అని చెప్పింది.
దాన్ని మనం అర్థం చేసుకున్నాం అనుకో, ఓహో నేను ఇట్లాంటి చోట ఉండకూడదా అంటే నిన్ను నువ్వు మలుసుకోవటం అన్నమాట ఇదంతా. ఇట్లాంటి చోట ఉండకూడదా అని నువ్వు మారుతూ, ఆ తర్వాత ఇంకొక చోట ఎక్కడో కనపడుతూ అట్లా మళ్ళీ మార్చుకుంటా ఉంటావు. ఈ రకంగా నిన్ను నువ్వు గొప్పగా సంస్కారాలతో తీర్చిదిద్దుకుంటా ఉంటావు. దేవాలయం అనేది నిన్నట్లా మానవుణ్ణి దేవాలయం శివుడు ఏమై ఉన్నాడో మనం అది కావచ్చు. అయ్యా ఉన్నాం తెలియదు, కాకపోతే అది కావటానికి సాధన చేసి కావాలి. అందుకనే ఈ సాకారం నుంచి నిరాకారంలోకి ప్రయాణం చేయాలి. అలా చేయటం కోసం మనకి ఈ దేవాలయ వ్యవస్థ అనేది అంత గొప్పగా ఇచ్చారు మా మహాత్ములు. వాళ్ళకి అసలు ఇంకా గొప్పతనం ఏందో చెప్పనా, నేను ఎంత ఆశ్చర్యపోయాను. ఇవన్నీ మాకు ధ్యానంలో తెలుసుకుంటే సూక్ష్మాలు ఇవన్నీ. రెండు రకాల ఆరాధన ఉంది, సాకారం నిరాకారం. శివలింగం అనేది నిరాకారానికి గుర్తు. శివలింగం అంటే ఒక శివుడికి గుర్తు అని కాదు, శివుడు శాపం చేత ఆయనకు ప్రతినిధిగా పెట్టారు. కానీ శివపురాణం చెప్పే మాట ఏమిటంటే, మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రతో శివరూపాయ, శివలింగ నమోస్తుతే. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేటువంటి సృష్టి స్థితి లయ అనేటువంటి మూడు తత్వాలకి గుర్తుగా పెట్టినటువంటిదే. అన్ని ఆకారాలకి ఆధారమైనటువంటి నిరాకారానికి కూడా ఒక గొప్ప రూపాన్ని ఇచ్చినటువంటి భారతీయ ఋషులకి మనం ఏమి వారికి ఎన్ని నమస్కారాలు పెట్టినా రుణం చేయరు. ఎందుకంటే నిరాకార తత్వానికి గుర్తుగా పెట్టిందే శివలింగం. సాకారానికి రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, అనేక అవతారాలు ఉన్నాయి. ఈ తత్వాన్ని అంతా మనం అర్థం చేసుకోవాలంటే, మనకి దీనికి మార్గం ఏమిటంటే సులువైన మార్గం మహాత్ములు చెప్పినది. అంతకు మనకు అనేక రకమైన మరి 4 యుగాల్లో ఒక టైంలో గొప్ప తపస్సు చేయాల్సి వచ్చింది. వేల సంవత్సరాలు తపస్సు చేస్తే సత్యం తెలిసింది. ఆ తర్వాత యజ్ఞాలు చేశారు, ఆ తర్వాత అనేక రకమైన కర్మకాండలు చేశారు. కానీ ఇప్పుడు మనకు సులువైన మార్గం ఏమిటంటే భక్తి మార్గం. భక్తి అనే మార్గం, అందులో 9 రకాల భక్తులు ఉంటాయి. అలాంటి మార్గాలలో చక్కగా భక్తి మార్గం అనేది చాలా గొప్ప మార్గం. ఆ మార్గం ద్వారా మానవుడు తరించవచ్చు అని భాగవతం 5000 సంవత్సరాల క్రితం మనకి స్పష్టంగా భక్తి మార్గాన్ని అలవాటు చేయడం జరిగింది. అలాంటి భక్తి మార్గం అనేది మనకి చాలా, దాన్ని నవవిధ భక్తి మార్గం అని చెప్పి అంటారు. ఆ విధంగా భక్తిలో మొదటి మెట్టు ఏమిటి? శ్రవణము. అంటే శ్రద్ధగా వినాలి. ఏం వినాలి? ప్రతి విషయాన్ని ఒడిసి పట్టుకోవాలి, వినాలి. నువ్వు వినాలి, అసలు వింటేనే అర్థమయ్యేది. వింటంలోనే విన్నవాడే చెప్పగలడు. అందుకంటే వినాలి, శ్రద్ధగా వినాలి. వినటంలో భక్తి శ్రద్ధ రెండు మిక్స్ అయి ఉండాలి. ఇతరులు చెప్తా ఉంటారు, మీరు మైకులు వినే ఉంటారు, భయభక్తులు అంటారు. మనకి భయం ఉండదు, భక్తి శ్రద్ధ. ఎందుకంటే అసలు భక్తులు భయపడకూడదు. భక్తులు భయం ఎందుకు ఉండాలి?
భయపడేది ఎవరంటే తప్పులు చేసేవాడే భయపడతాడు. మనం ఏ తప్పులు చేయం. మన ఆరాధనలో తప్పులు చేసేవాడిని తప్పులు చేయబాకనే చెప్పింది. తప్పులు చేస్తే క్షమిస్తా, క్షమ ఉంటుంది. కానీ మన రాముడు కృష్ణుడు కొన్ని లక్షల మందిని సంహారం చేశారు దుర్మార్గులందరినీ. ఎందుకని? వాడు ఎంత చెప్పినా ఇంటర్లా. ఏం చేయాలి? క్షమాగుణం లేక కాదు, అట్లయితేనే అది కుదిరింది. అందుకని శ్రద్ధగా వినాలి. అలాగే మరి తర్వాత కీర్తనము ఇందాక మన వాళ్ళు చేశారు చక్కగా. కీర్తన, కీర్తన అంటే ఏమిటి? సంకీర్తనం. స్వామి యొక్క, అమ్మవారి యొక్క అనేక రకమైనటువంటి నామకీర్తనలు పాటల ద్వారా, మరి అనేక రకాల నామము ద్వారా ఇవన్నీ కూడా చక్కగా అందులో లయపడాలి మనసు. ఇప్పుడు మా వాళ్ళు ముగ్గురు ఉన్నారు స్త్రీమూర్తులు. వాళ్ళు పాడుతుంటే మీ అందరం మనసు అందులో లయపడిపోతుంది. ఎందుకని? వాళ్ళ మనసు అందులో కలిసి కలిసి కరిగిపోయింది, వాళ్ళు లేరు అసలు. అందుకనే అందరూ మీరు అంత శ్రద్ధగా వినడానికి మనందరికి భలే ఉంది అనిపిస్తుంది. దానికి మన అమ్మాయిలు కూడా పాడతారు. వాళ్ళకి శాస్త్రీయంగా దాని మీద పట్టు లేదు. అంటే వాళ్ళు ఎవరు గురువు మోహత నేర్చుకోలేదు, వాళ్ళకి అంత అవగాహన లేదు. ఏదో సెల్లుల్లో చూసి లేకపోతే ఏదో పాడాలన్నటువంటి జిజ్ఞాసతో పాడతారు కాబట్టి వాళ్ళ మనసు అందులో లయపడదు. లయపడనప్పుడు, దాన్ని కరెక్ట్గా పాడనప్పుడు, అనలేనప్పుడు వినే వాళ్ళకి ఎలా ఉంటుంది? బాగలేదు పాట, బాగలేదంటే, బాగలేదన్నప్పుడు పాడేవాళ్ళు కూడా పాడలేరు. అని కాబట్టి కీర్తనం అనేది, ఆ సంకీర్తనం అనేది అంత గొప్పగా నేర్చుకొని పాడాలి. మరి నేర్చుకోకపోతే పాడకూడదా? పాడాలి. నేర్చుకొని పాడుతా ఉంటే పాడంగా పాడంగా వస్తుంది. పెద్దవాళ్ళు లేదో తెలిసిన వాళ్ళ దగ్గర కూర్చొని నేర్చుకోవచ్చు. ఇలా ఈజీ మార్గం ఏమిటంటే అందరికీ టచ్ సెల్లు ఉన్నాయి. సెల్లుల్లో గొప్ప గొప్ప మంచి మంచి పాటలు ఉన్నాయి. అన్ని పాటలు నేర్చుకోండి, బ్రహ్మాండంగా ఉంటాయి. కాసేపు ఎక్కువ వింటా ఉండండి, వింటే పాట వస్తుంది. ఆ విధంగా పాడాలి. పాడేటప్పుడు కూడా నువ్వు రెండు పాడా నేను నాలుగు పాడాను పోటీలు పెట్టుకోవాల్సిన పని లేదు. మంచి వాళ్ళు రెండు పాడితే రాని వాళ్ళు ఒకటి పాడితే ఇంకా సంతోషం. ఎందుకంటే నేర్చుకోవాలి, పెద్దవాళ్ళ దగ్గర మనం అన్ని కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా నేర్చుకోవాలి. ఈ మూడోది ఏమిటి?